ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగ గురించి మనము కొన్ని అంశాలు తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. అసలు దీపావళి అంటే ఏంటి అంటే, ఆశ్వీజ మాసంలో వచ్చే అమావాస్య రోజున, శుద్ధ అమావాస్య రోజున మనము దీపావళి పండుగని జరుపుకుంటాము. అంటే చీకటి నుండి వెలుగులోకి మనము రావడం అన్నమాట. ఇక్కడ నుండి మనకి శీతకాలము స్టార్ట్ అవుతుంది, కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. మొత్తం దీపాలతో నిండుగా ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి మన ముంగిల్లోకి అంటే వాకిట్లోకి వస్తారు అని చెప్పని ఒక నమ్మకం అన్నమాట. శ్రీకృష్ణుడు నరకాసురుడిని వధించిన తర్వాత, శ్రీకృష్ణుడు సత్యభామ కలిపి నరకాసురుడిని సంహరించిన తర్వాత ఆ నరకాసురుడు అనే రాక్షసుడిని చచ్చిపోయినందుకు, అంటే అతను జ్యోతి అయినందుకు, మరణించినందుకు ఈ దీపావళి పండుగని జరుపుకుంటారనమాట. అంటే చీకటి నుండి మనము వెలుగులోకి వచ్చాము అన్న సందర్భంలో ఆ సూచికగా, ఆ గుర్తుగా మనము ఈ దీపావళి పండుగని జరుపుకోవడము జరుగుతుంది. దీపావళి అంటే దీపాల వరస అని చెప్పొచ్చు. అది లక్ష్మీదేవి భూలోకానికి వస్తారు అని చెప్పని ప్రతి ఇంటి ముందు రంగవల్లులతో అలంకరించి, తర్వాత రంగవల్లులతో అలంకరించి ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారు. అలాగే దీపాలు వరసగా వెలిగించాలన్నమాట. వివిధమైన రూపాలతో దీపాలు వెలిగిస్తారు. దీపావళి రోజు నువ్వుల నూనెతో తలస్నానం చేసి ఆ నువ్వుల నూనెని తలకి మనము రాసుకొని అలాగే స్నానం చేయడము. అలాగే దివిటీలు అంటారు, అంటే ఆముదం కర్ర ఉంటుంది కదా, అది కానీ గూగు కర్ర అంటాము, ఆ కర్ర కానీ దానికి పత్తి వెలిగించి ముందుగా దీపాలని అంటే ముందుగా అది చూపిస్తారు, నాలుగు దిశలా చూపిస్తారు. చూపించి వచ్చి కాళ్ళు కడుక్కొని అప్పుడు ఏదైనా తీపి తిని దీపావళి పండుగని జరుపుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మరొక కొన్ని ఆసక్తికరమైన అంశాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best.